హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ మరో శుభవార్త అయితే వచ్చేసింది. ముఖ్యంగా చూస్తే కూటమి ప్రభుత్వం మరొక కానుక అయితే ఇవ్వబోతుంది. అంటే రానున్న 2-3 రోజుల్లో అయితే కనుక మహిళా దినోత్సవం అయితే ఉంది. ఆ రోజున కానీ లేదంటే ఉగాది కానుకగా కానీ ఈ యొక్క మరో కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ముఖ్యంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఏంటి పథకానికి సంబంధించిన డీటెయిల్స్ అని ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరికీ తెలుసు, డ్వాక్రా మహిళలందరికీ కూడా గ్రూపుల్లో ఇప్పటికే లోన్లు అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆల్మోస్ట్ చాలా వరకు అందరూ కూడా లోన్స్ తీసుకునే ఉన్నారు. గ్రూప్ కూడా లోన్ తీసుకుని అది ఇన్ టైంకి అంటే ప్రతి నెల ఇబ్బంది లేకుండా కట్టేస్తూ ఉంటే కనుక ఆ బ్యాంకులు కూడా నెక్స్ట్ టైం మళ్ళీ లోన్ అయితే పెంచి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది గత కొన్ని సంవత్సరాలుగా అయితే ఇది రొటీన్గా జరుగుతూనే ఉంది. చాలా గ్రూపులు తీసుకున్న లోన్ కంటే తర్వాత లోన్ ఇంకా ఎక్కువ తీసుకోవడం అది జరుగుతూ వస్తుంది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి శుభార్త చెప్పింది. మరొకసారి ప్రత్యేక లోన్లు అయితే కనుక ఇవ్వబోతున్నారు. అయితే ఇక్కడ అయితే చాలా మందికి డౌట్ వస్తుంటుంది, ఆల్రెడీ మేము లోన్ తీసుకుని ఇప్పుడు లోన్ కడుతూ ఉన్నాం కదా, మళ్ళీ ఎలాంటి కొత్త లోన్ తీసుకోవచ్చా, ఒకవేళ తీసుకుంటే ఎంతవరకు లోన్ అయితే ఇస్తారు, ఒకవేళ వడ్డీ ఎంత ఉంటుందని చాలా డౌట్లు అయితే ఉంటాయి. సో దానికి సంబంధించిన వివరాలు చూస్తే అతి తక్కువ వడ్డీతో కేవలం 5% వడ్డీతోనే డ్వాక్రా మహిళలందరికీ కూడా మరొకసారి అంటే ఆల్రెడీ లోన్లు ఉన్నవారు కూడా ఈ లోన్ అయితే కనుక తీసుకోవచ్చు. ఏ కారణాల వల్ల ఈ లోన్ అయితే ఇస్తారు ఏంటని వివరాలు చూస్తే డ్వాక్రా మహిళలందరికీ ఇప్పటికే లోన్లు ఉన్నప్పటికీ కొంతమంది వ్యాపార సంస్థలు అయితే పెట్టుకున్నారు. వారికి ప్రత్యేకంగా వ్యాపార సంస్థలకు సంబంధించి అయితే ఏదైనా వ్యాపారం పెట్టుకుంటాము అన్నట్లయితే వారికి విడిగా లోన్లు అయితే ఇస్తున్నారు. ఈ మెప్మా సర్వీస్ ద్వారా, స్త్రీనిధి పథకం ద్వారా ప్రత్యేకంగా లోన్లు అయితే ఇస్తున్నారు. అది కాకుండా ఇంట్లో ఉండే మహిళలు విడిగా ఏదైనా ఖర్చుల నిమిత్తం లోన్ తీసుకోవచ్చా అంటే దానికి కూడా కూటమి ప్రభుత్వం అయితే ఓకే చెప్తుంది. ముఖ్యంగా చాలామంది పిల్లల పై చదువుల కోసం లేదా వివాహ అవసరాల కోసం చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉంటారు. అటువంటి సమయంలో అందరికీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పి ప్రత్యేకంగా 5% వడ్డీతోటే ప్రత్యేక లోన్లు అయితే ఇస్తుంది. ఎంతవరకు ఇస్తారు అని చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం త్వరలోనే కొత్త పథకాన్ని అమల్లోకి తీసుకురానుంది. ముఖ్యంగా చూస్తే వారి పిల్లల చదువులు అలాగే వివాహ అవసరాలకు ఒక్కొక్కసారి మంచి సంబంధాలు ఏదైనా కుదిరినప్పుడు డబ్బులు లేకపోవడం వల్ల కూడా కొన్ని పెళ్ళిళ్ళు అయితే అవుతూ ఉంటాయి. అటువంటి అవసరాల నిమిత్తంలో కూడా 5% వడ్డీతోనే ప్రత్యేక లోన్లు అయితే కనిపిస్తున్నారు. ఎంతవరకు లోన్ ఇస్తారు అంటే కనుక ప్రతి మహిళకు కూడా 1,00,000 రూపాయల వరకు కూడా అతి తక్కువ వడ్డీతో 1,00,000 రూపాయల వరకు కూడా ప్రభుత్వం అయితే లోన్ అయితే అందించనుంది. చాలామంది పేదలు వారి పిల్లల చదువులకు, వివాహాలకు బయట ఎక్కువ వడ్డీలకు అప్పులు తెచ్చి ఆ వడ్డీలు కట్టలేక రుణభారం మోయలేక అవస్థలు పడుతున్నారని గుర్తించిన ప్రభుత్వం వారందరికీ కూడా ఇప్పుడు ఆర్థిక భరోసానివ్వాలని అయితే నిర్ణయించింది. మనందరికీ తెలుసు, ఏదైనా అవసరం నిమిత్తం బయట అయితే అప్పులు తెస్తూ ఉంటారు. బయట 3 నుంచి 5 రూపాయలు, కొన్ని చోట్ల ఇంకా ఎక్కువ వడ్డీ కూడా అత్యవసర పరిస్థితి అయితే 10 రూపాయల వడ్డీ కూడా చాలామంది చెప్తూ ఉంటారు. సో అలాగా వడ్డీల భారంతో చాలా ఇబ్బంది పడుతున్న వారందరికీ కూడా ప్రభుత్వం గుర్తించి వారందరికీ సంబంధించి ఏదైనా పథకం తీసుకురావాలని ఇప్పుడు ఇంట్లో అవసరమైన సమయంలో ఖర్చుల కోసం అని చెప్పేసి ఇప్పుడు ప్రత్యేకంగా 1 లక్ష రూపాయల లోను అతి తక్కువ వడ్డీకి అయితే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించింది. ఈ పథకంపై ఈ పథకం సంబంధించిన మార్గదర్శకాలపై అధికారులు ఇప్పటికే కసరత్తు ప్రారంభించారు. దీనికి సీఎంఓ కూడా ఆమోదం తెలిపింది. మ్యాక్సిమం ఏంటంటే రానున్న 2 రోజులు మహిళా దినోత్సవం రోజున ఈ పథకాన్ని అయితే ప్రారంభించాలని ఇప్పటికీ అనుకుంటున్నప్పటికీ కొన్ని కారణాల వల్ల ఒకవేళ కుదరకపోతే కనుక మరో తేదీన సీఎం చేతుల మీదకి పథకాన్ని అయితే ప్రారంభించాలని యోచిస్తున్నారు. మ్యాక్సిమం ఉగాదిలోపు అయితే కనుక ఉగాదికి కానీ పథకం అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ లోన్స్ ఎక్కడ తీసుకోవాలి, మరి మీకు అవసరమై ఉంది కాబట్టి లోను ఒకవేళ 1,00,000 రూపాయల లోను మాకు ఇంటి ఖర్చులు నిమిత్తం అవసరం ఉంది కాబట్టి ఎక్కడ తీసుకోవాలి అంటే కనుక ఈ పథకాన్ని గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ఫ్ పరిధిలోని స్త్రీనిధి సంస్థ ద్వారా ఈ రుణాన్ని కూడా అమలు చేయనున్నారు. ఇప్పటికే మీకు స్త్రీనిధి అయితే కనుక చాలా వరకు తెలిసే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో కోటి మందికి పైగా డ్వాక్రా మహిళలు ఉన్నారు. పిల్లల చదువులు, వివాహాల కోసం రుణాలు తీసుకునేందుకు ఎంతమంది అర్హులు ముందుకొచ్చినా ప్రభుత్వం సమకూర్చేలాగా ఈ పథకానికి ఏటా 1000 కోట్లు కేటాయించనున్నారు. అంటే చాలామంది ఫస్ట్ టైం ఇలా రాగానే చాలామంది అవసరం నిమిత్తం లోన్స్ అయితే తీసుకుంటారు కదా. సో ఎంతమంది వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా రుణాలు ఇవ్వడానికి వీలుగా ప్రతి సంవత్సరం కూడా 1000 కోట్ల రూపాయలు అయితే కనుక ప్రభుత్వం కేటాయించబోతుంది. రానున్న 4 ఏళ్లలో 4000 కోట్ల రుణాలు ఇచ్చేలాగా ప్రణాళికలు అయితే రచించారు. నిధుల సమీకరణపై ఇప్పటికే సెర్ఫ్ అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఎవరికైనా అవసరమైన ఉన్నప్పుడు బయట ఒక 25,000, 50,000, 1,00,000 రూపాయలు ఇలా బయట అధిక వడ్డీలకి తెచ్చుకోని అవసరం లేకుండా మీరు స్త్రీనిధి ద్వారా అతి తక్కువ వడ్డీకి నెల నెల కట్టుకునే విధంగా మీరు ఎంత కట్టుకోగలరు ఏంటనేది అన్ని లెక్కలు వేసుకొని మీకు ఎంత అవసరమైతే అంత 1,00,000 రూపాయల లోపు 1,00,000 రూపాయల వరకు కూడా ఈ లోన్ అయితే కనుక ఇవ్వబోతున్నారు. మ్యాక్సిమం వీలుంటే మహిళా దినోత్సవం, ఒకవేళ కుదరకపోతే ఉగాది లోపు ఈ పథకాన్ని అయితే కనుక ప్రవేశపెట్టే అవకాశం ఉంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింతమందికి సమాచారం చేరుతుంది. అలాగే మరిన్ని అప్డేట్స్ ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.